హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా ఇరవై ఒకటో తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం వేరుశెనగ మొత్తం ఆరు వందల ఎనభై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఆరు వందల తొమ్మిది మధ్య ధర ఐదు వేల మూడు వందలు గరిష్ట ధర ఏడు వేల నాలుగు వందల తొంభై ఆరు పూల విత్తనాలు మొత్తం రెండు వందల ఇరవై ఆరు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఏడు వందల తొంభై మధ్య ధర ఆరు వేల నూట ఇరవై తొమ్మిది గరిష్ట ధర ఆరు వేల నూట అరవై ఆముదాలు మొత్తం ఐదు వందల పదిహేడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఐదు వందల ఇరవై మధ్య ధర ఐదు వేల ఏడు వందల తొమ్మిది గరిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల ఆరు వాము మరియు మొక్కజొన్నలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు కందులు మొత్తం ఇరవై క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల నూట తొంభై ఆరు మధ్య ధర తొమ్మిది వేల నూట పంతొమ్మిది గరిష్ట ధర తొమ్మిది వేల మూడు వందల తొంభై ఆరు శనగలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఉల్లిగడ్డలు మొత్తం ఎనిమిది వేల నాలుగు వందల తొంభై ఏడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర రెండు వందల తొంభై ఏడు మధ్య ధర మూడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది గరిష్ట ధర నాలుగు వేల పంతొమ్మిది ఎండు మిరపకాయలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు కొర్రలు మొత్తం ఆరు వందల ఎనభై ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర రెండు వేల నూట తొంభై రెండు మధ్య ధర రెండు వేల మూడు వందల తొంభై ఆరు గరిష్ట ధర రెండు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మినుములు మొత్తం ఇరవై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల తొమ్మిది మధ్య ధర ఏడు వేల మూడు వందల తొమ్మిది గరిష్ట ధర ఏడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు సజ్జలు మొత్తం నాలుగు వందల డెబ్బై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పంతొమ్మిది వందల డెబ్బై ఐదు మధ్య ధర రెండు వేల నలభై తొమ్మిది గరిష్ట ధర రెండు వేల మూడు వందల ఒకటి ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో